అందరికి నమస్కారాలు. ఈరోజు సిద్ధ మన మన ముందరికి మళ్ళీ వచ్చినాడు. ఆయన ఏదో చాలా ఒక ఇంపార్టెంట్ ఇష్యూ గురించి మాట్లాడాడు మనతో వచ్చున్నారు. సిద్ధ, ఏమి విషయాలు చెప్పు, ఇంక స్టార్ట్ చేయండి.
హ్మ్. ఏముంది, నిన్నేమో నేషనల్ సర్వే గురించి మళ్ళీ టీడీపీదే హవా అని అంటున్నారు. అది దాని గురించి అది ఎంతవరకు సాధ్యము, ఎంతవరకు అది నిజము, అవునా కాదని మళ్ళీ నా డౌట్ అనేది క్లియర్ కావడం లేదు. అది మీ అనుభవంతో ఉన్న ఎక్స్పీరియన్స్తో దాన్ని ఏమైనా తెలియజేయగలుగుతారని మళ్ళీ టాపిక్ని ముందుకు తీసుకురావడం జరిగింది.
అవును అవును. మామూలుగా ప్రతి పోయిన పోయిన నెలలో కూడా ఇదే టయానికి మనకు సర్వే రిలీజ్ చేశారు. మామూలుగా కొన్ని సర్వేలు కొన్ని ఇప్పుడు టైమ్స్ ఇండియా ఉంది, ఇండియా టుడే ఉంది, అవన్నీ క్వార్టర్లీ రిలీజ్ చేస్తూ ఉంటారు. సో ఎలక్షన్లు దగ్గర పడుతున్నాయి కాబట్టి పోయిన నెలలో కూడా ఒకసారి రిలీజ్ చేశారు. అప్పుడు కూడా వాళ్ళు ఏం చెప్పారంటే టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తు పొత్తుల పొత్తుకే హావా ఉందన్నట్టుగా పోయినసారి నెలలో కూడా వాళ్ళు ఒక సర్వే ఇచ్చారు. కాకపోతే అప్పటికి పొత్తు కన్ఫామ్ కాలేదు. అదే మార్చి పదిహేడవ తేదీ కదా అందరూ కలిసి ఒక దీనికి వచ్చి రావడం, పొత్తు కన్ఫామ్ అవ్వడం, బీజేపీ, జనసేన, టీడీపీ అందరూ కలిసి మీటింగ్ పెట్టడం జరిగింది అనేది. సో అప్పటి నుంచి ఏప్రిల్ రెండు వరకు డేటా తీసుకొని మళ్ళీ ఇండియా టుడే ఇండియా టుడే అనే మూడ్ ఆఫ్ the nation అనే ఇది ఒక సర్వే చేయడం జరిగింది. ఆ సర్వే ప్రకారంగా రీసెంట్ అంటే నిన్నలా మొన్న just two two days survey చేసి రిలీజ్ చేసిన ప్రకారంగా మళ్ళీ టీడీపీనే టీడీపీ పొత్తుతో కూడిన కూటమితో కూటమికి సంబంధించింది ఖచ్చితంగా పదిహేడు నుంచి పద్దెనిమిది సీట్లు వస్తాయి, ఎంపీ సీట్లు వస్తాయని చెప్తున్నారు. ఒకటి. రెండోది ఏంటంటే ఇదే సర్వే లాస్ట్ రెండు వేల పంతొమ్మిది చేసినప్పుడు అప్పుడు వాళ్ళకి వైసీపీకి అనుకూలంగా ఉన్నది. వైసీపీకి అంటే అప్పుడు హావా ఉంది కాబట్టి వాళ్ళకి పద్దెనిమిది దాదాపు పద్దెనిమిది సీట్లు వస్తాయని చెప్పినారు. ఇంచుమించు పద్దెనిమిది కూడా వచ్చినాయి అప్పుడు. అప్పుడు ఓటర్ శాతం ఫార్టీ నైన్ పర్సెంట్ ఉంటే ఇప్పుడు వాళ్ళు ఫార్టీ నైన్ పర్సెంట్ నుంచి దాదాపు ఫార్టీ పర్సెంట్ తగ్గింది, అంటే తొమ్మిది పర్సెంట్ తగ్గింది పర్సంటేజ్ ఆఫ్ ఓట్స్ చెప్తున్నాను నేను. సో టీడీపీకి పోయిన ఎలక్షన్స్లో అంటే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో ఫార్టీ పర్సెంట్ వస్తే ఇప్పుడు ఈ రీసెంట్గా చేసినటువంటి సర్వే ప్రకారం అంటే ఫైవ్ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ వస్తుంది, అంటే ఫైవ్ పర్సెంట్ పెరిగింది. సో ఫైవ్ పర్సెంట్ పెరిగిన దానివల్ల పదిహేడు ఎంపీ సీట్లు వస్తాయనేసి వాళ్ళకు అంచనా. సో ఇప్పుడు క్రియేటబిలిటీ ఉండే సంస్థ అది, క్రియేటబిలిటీ ఉండే సంస్థలో ఇండియా టుడే అనేది మూడ్ ఆఫ్ the nation ఒకటి. సో వాళ్ళు మళ్ళీ సెకండ్ టైం కూడా అదే రిపోర్ట్ రావడం అనేది ఒక టీడీపీకి వాళ్ళకి ఒక అనుకూలమైనటువంటి వాతావరణం. సో కంటిన్యూస్గా పాజిటివ్ రిపోర్ట్ వస్తుంది, ఖచ్చితంగా వాళ్ళే వాళ్ళకి మంచి సీట్లు వస్తాయి, మంచి మెజారిటీ పర్సంటేజ్ వస్తుందని చెప్పడం అనేది అది ఒక మంచి కరెంట్ వాతావరణం. ఇంకొక సర్వే కూడా ఉంది, ఈ వైసీపీకి సంబంధించినటువంటి ఎప్పుడు Times of Now Times of Now survey అనుకుంటుంది, ప్రతి నెల రిలీజ్ చేస్తూ ఉంటుంది. అది సాక్షి టీడీ వైసీ వైసీపీకి సాక్షి ఎట్లనో అదేవిధంగా వైసీపీకి టైమ్స్ ఆఫ్ now అని ఒకటి వస్తుంది. వాడు ఎప్పుడు చూసినా కూడా వాళ్ళు వైసీపీకే అనుకూలంగా ఇస్తూనే ఉంటారు. దానికి ఒక క్రెడిట్ క్రెడిబిలిటీ అనేది లేదు. రేపు వాళ్ళు ఏదన్నా ఏరా రేపు ఏదైనా టీడీపీ గెలిస్తే మనం మన క్రెడిబిలిటీ పోతుంది కదా, మనం ఏం చేయాలన్న ఆలోచన కూడా లేదు. వాళ్ళు ప్రతి నెల సర్వేలో కూడా వైసీపీ వైసీపీ వైసీపీని పాడుతూనే ఉంటారు. అసలు నాకు దాన్ని కన్సిడర్ చేయాల్సిన అవసరమేం లేదు. టైమ్స్ ఆఫ్ now అనేది no credibility, no valuable in the market. So అది విషయము. కాబట్టి ఇప్పుడు వచ్చే మెయిన్ క్రెడిబిలిటీ ఉండే సమస్యలని చెప్పడం ఏంటంటే టీడీపీ కూటమికి మంచి వాతావరణం, మంచి పాజిటివ్నెస్ ఇస్తుందని చెప్తున్నారు. మనం చూడాలి మరి జనాల పరిస్థితి. ఇంకా రాను రాను కూడా ఆ ట్రెండింగ్ అనేది, గ్రాఫ్ అనేది కూడా పెరగచ్చు. ఎందుకంటే వ్యతిరేకత పెరుగుతూ ఉంది, దాని తగ్గట్టుగా టీడీపీ కూటమి కూడా ఎక్కువ గ్రౌండ్ లెవెల్ చేస్తుంది కాబట్టి ఇంకా గ్రాఫ్ పెరిగే శాతం ఉంది, ఓటింగ్ శాతం కూడా పెరిగే ఛాన్స్ ఉంది. నమస్కారాలు.